మీకు ఇది తెలుసా? ఒకసారి ఆలోచన చేయండి. అనేకులు ఎంతసేపు దేవుడు నాకేం చేశాడు అని అనుకుంటూ ఉంటారు. దేవుడు నాకేం చేశాడు, ఏం మేలు చేశాడు, ఏమి ఆశీర్వదించాడు అని వారి మనస్సుల్లో చాలా విధముగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ రోజున నీవు కూడా అలా ఉన్నావా? అలా ఉంటే దేవుని వాక్యము ఈ విధముగా చెబుతూ ఉంది. ఏమని అంటే, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొని ఉన్నాడని. మనము కృంగిని వేళలో, ఆపద సమయములలో, కష్టకాలంలో, కన్నీరు విడిచే సమయంలో, దిక్కు తోచని పరిస్థితులలో ఉన్నప్పుడు ఏ మనిషి కూడా ఆదుకోలేదు. స్నేహితులే కానీ, రక్త సంబంధులే కానీ ఎవరు కూడా దరి చేరలేదు. నీ కష్టకాలంలో ఆదుకున్నది దేవుడు. నీ అనారోగ్య పరిస్థితులలో బాగు చేసి మంచి ఆరోగ్యం ఇచ్చింది దేవుడు. అలాంటి దేవుణ్ణి నాకేం చేశాడు అని అంటూ ఉన్నావు. ఈ రోజున ఈ విధముగా ఒకసారి ఆలోచించి, నాకేం చేశాడు అనే బదులు ఈ జీవితాన్ని ఇచ్చిన దేవునికి నేనేం చేశాను అన్న ఆలోచన ఒకసారి నువ్వు కలుగు చేసుకో. నా కుటుంబాన్ని ఇచ్చిన దేవునికి, నా ఆపదలు ఆదుకున్న దేవునికి, నా కష్టకాలములో నన్ను గుర్తించిన దేవునికి, భయపడుచున్న వేళలో ధైర్యం ఇచ్చిన దేవునికి నేనేం చేశాను అన్న ఆలోచన నీకెందుకు రావట్లేదు? ఆయన అన్ని విధాలుగా మనల్ని ఆదుకుంటూ ఉన్నాడు. కానీ మనమే ఆయన కొరకు ఏమీ చేయలేకపోతూ ఉన్నాం. కనుక దేవుడు మనకేం చేశాడు, నాకేం చేశాడు అని ఆలోచన పక్కన పెట్టి, ఈ జీవితానికి ఇచ్చిన, ఈ కుటుంబాన్ని ఇచ్చిన, ఈ ఆయుష్నిచ్చిన ఆ దేవునికి నేనేం చేయాలి అన్న ఆలోచన దేవుడు నీకు కలుగు చేయునుగాక. ఆ గ్రహింపు, ఆ ఆత్మ గ్రహింపు దేవుడు మీకు పుట్టించునుగాక.